ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీ ఆదివారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేతపై సంఘీభావం వ్యక్తం చేసిన కరాటే కళ్యాణి. తిరుపతి రూరల్ మండలం తిరుచానూరులో వెలసినటువంటి శ్రీ ఆదివారాహి అమ్మవారి దేవాలయం కూల్చివేతపై సంఘీభావం తెలిపిన హిందూ సంఘాల నేతలు కరాటే కళ్యాణి, సినీ సినీ నటి, శ్రీ ఆదిభట్ల శ్రీ కళాపీఠం వ్యవస్థాపక అధ్యక్షురాలు తాడోజు శ్రీనివాసాచారి, రాష్ట్రీయ సే శివాజీ సేన వ్యవస్థాపక అధ్యక్షులు ప్రసాద్ ధర్మధ్వజం వ్యవస్థాపక అధ్యక్షులు పగడాల వేణుగోపాల్, రాష్ట్రీయ శివాజీ సేన రాష్ట్ర కార్యదర్శి మరియు విశాఖపట్నం పీఠాధిపతి భారతి పాల్గొన్నారు.
చల్లగా చూస్తుంది బెల్లం తీసుకొని. అక్కడ మనం కాశీలో చూసినా కూడా మనం తెల్లవారి ఒక టూ అవర్సే మనం ఆమె దర్శనం చేసుకుంటాం. వారాహియే అక్కడ క్షేత్రపాలకురాలు. అక్కడ ఆ అమ్మవారు వారాహి నగరమంతా పర్యటించి వచ్చి అమ్మవారు స్వామివారి తాలూకు విశేషాలన్నీ తెలుసుకొని అప్పుడు తెల్లవారి నిద్రపోతూ ఉంటుంది. వారాహి అంటే ఆ పేరులోనే ఒక వైబ్రేషన్స్ ఉంటాయి. ఆమెను తలచిన వారికి కొలిచిన వారికి కొంగు బంగారమే కాస్తుంది. అటువంటి దండనాయకి వారాహి అమ్మవారికి ఇంత అపచారం చేసిన వెధవలనైతే వదిలిపెడుతుందని నేను అనుకోవట్లేదు. ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష తగులుతుంది, శిక్ష వేస్తుంది. నామరూపాలు లేకుండా చేతులు నరికి అమ్మవారిని ఏ విధంగా అయితే మొత్తం ఎలా తీసుకెళ్ళి ఆ ఆ నదిలో పడివేశారో ఈరోజు అదే విధంగా వారికి కూడా తగిన శిక్ష పడకుండా వారి జీవితాలు, వారి కుటుంబాలు కుటుంబాలు కూడా అన్ని విధాలుగా కష్టపడే విధంగా అవుతుంది వీరు చేసిన పాపాలకి. ఎందుకంటే అమ్మవారికి చేసిన పాపం అపచారం తరతరాలు పట్టి పీడిస్తుందండి. ఎందుకంటే మనం ఏదో చేసేస్తున్నాం కదా, ఏమీ చూడం, పంచభూతాలు సాక్షిగా చేశారు వెధవల్లారా. మీరు అన్నం తింటున్నారా, పెంట తింటున్నారా వెధవల్లారా? కనీసం కనీసం ఆలోచన ఉందా మీకు? ఇక్కడ ఇక్కడ ఏదో అమ్మవారి ప్రదేశంలో హిందువులం ఏదో ఇష్టంగా అమ్మవారిని నవరాత్రుల్లో కొలుచుకుంటాం, గుప్త నవరాత్రులు వస్తున్నాయి, పూజ చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చూసే హిందువులని ఎవరైతే ఐదు సంవత్సరాలుగా ఇక్కడ పూజలు అందుకుంటున్న అమ్మవారిని ధ్వంసం చేసి, అక్కడ పర్ణశాలను ధ్వంసం చేసి, ఇక్కడ ఇక్కడ ఏదైతే వీరు శిలాఫలకాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ పూజ చేసి ఇక్కడ వారు శంకుస్థాపన చేసుకున్న ప్రదేశంలో ఇప్పటికి కూడా దీపం వెలుగుతోంది. అంటే అమ్మవారి ఇక్కడ ప్రత్యక్షంగా ఐదు సంవత్సరాలుగా కొలువయ్యారు. తొమ్మిది రోజులు నవరాత్రులు చేస్తేనే అమ్మవారికి పవర్ వస్తుంది కదా. ఐదు సంవత్సరాల నుంచి ఉన్న అమ్మవారికి పవర్ లేదు అనుకుంటున్నారా? అమ్మవారికి పవరే లేకుండా చేద్దాం అనుకుంటే మీకు పవర్ కట్ చేస్తుందిరా వెదవన్నారా వెదవల్లారా. ప్రతి ఒక్కరు అర్ధరాత్రి పూట ఏమండి, అర్ధరాత్రి పూట వచ్చి మీరు ఇక్కడ అన్ని మొత్తం ఏవైతే ఉన్నాయో సీసీటీవీ ఫుటేజ్ తీసేసి పోలీసులు ఎప్పుడో వచ్చి పీకెట్ పెట్టారు అంటే, ఏమండి నేను ఒక మాట అడుగుతాను, ఒక్క మాట అడిగితే అన్యమత కట్టడాలపైన ఎవరైనా వెళ్ళి ఉంటే ఈ పాటికి అందరినీ తీసుకెళ్ళి తెలిసిన వాళ్ళని తెలియని వాళ్ళని మొత్తం అందరిని తీసుకెళ్ళి లోపల వేసేస్తారే. ఇప్పుడు అమ్మవారికి అయిన దాని మీద కేసు పెట్టలేదు, స్వామివారికి అయిన దాని మీద కేసు పెట్టి నామకే వాస్తే అన్నట్టు పెడితే అదేం పద్ధతి అని అడుగుతున్నా. ఎంత ఘోరం ఇది. ఆయన మీద అమ్మవారి కోసం కేసు పెట్టాలి కదా. అమ్మవారైతే మాత్రం మా మా మనోభావాలు మా మా సెంటిమెంట్స్ మీకు పట్టవా? మీకు పట్టించుకునే ఇది లేదా? ఇక్కడ పునర్నిర్మాణం చేయాల్సిన బాధ్యత ఎవరిది? పునర్నిర్మాణం చేయాలి, అమ్మవారు ఇక్కడ వెలవాలి. ఇక్కడ భూబకాసురు దందాలు చేస్తున్న వెధవల్ని పట్టుకొని ఫస్ట్ వాళ్ళు శిక్షించండి. ఎవరైతే భూబకాసురులు ఇక్కడికి వచ్చారో ఈ నదికి నదీ తీరంలో ఇక్కడ మొత్తం వాళ్ళు ఇసుక మాఫియా జరుగుతోంది. ఇక్కడ ల్యాండ్ మాఫియా, ఇసుక మాఫియా. ఎందుకంటే ఇక్కడ నుంచి అమ్మవారి దగ్గర వద్దు బాబు ఇక్కడ ఇసుక తీయొద్దు అన్న స్వామి అన్నారని ఇమ్మీడియట్గా తర్వాత నుంచి వారి మీదకి ఈ విధంగా మీరు అందరూ వస్తున్నారంటే, ఇసుక కోసం రాత్రిపూట వచ్చి గుళ్ళోకి వచ్చి మీరు ఇలా నాశనం చేసి పడేస్తే, బుల్డోజర్లు కూడా తీసుకొచ్చి మీరు అసలు తీసుకెళ్లి అమ్మవారిని ఒక పెద్ద మట్టి తీసుకొచ్చి పెద్ద పెద్ద లారీలతో గొయ్యలు తీసేసి అందులో అమ్మవారిని కప్పెట్టేసి చేతులు విరగొట్టేస్తే వెధవన్నారు వెధవన్నారు మీ తలకాయలు పోతాయిరా. ఏ నా కొడుకు చేశాడో వాడు ఎందుకు సర్వనాశనం అయిపోతే. నేను ఇవాళ చెప్తాను వారాహి భక్తురాలుగా, ఖచ్చితంగా నాకు తెలుసు అమ్మవారి పవర్ ఏంటో. మీరు అంత ఎందుకు ఎవరు పూజించినా సరే అమ్మ పలికేస్తుందండి. తొందరగా ఏ దేవత కరుణిస్తుంది అంటే ఆవిడే వారాహి. ఎవరికైనా వరాలు ఇచ్చే తల్లి వారాహి తల్లి. ఎవరికైనా సరే ఎవరికి కరుణిస్తుందో కొంగు బంగారమే కాస్తుంది ఆ తల్లి. అటువంటి వారాహి దేవత ఈ తిరుచానూరులో, ఇక్కడ తిరుచానూరులో ఆలయం, అమ్మవారి ఆలయం పక్క పక్కనే.